Welcome back to my channel.
Hi friends,
ఈరోజు మన ఛానల్లో మనమైతే ఒక జాతర గురించి అయితే డిస్కస్ చేసుకోబోతున్నాం. మనమైతే జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలంలో అయితే ఉన్నాం. ఇక్కడైతే శ్రీ స్వామివారి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అయితే ఇక్కడ మా మహోత్సవాలు అయితే జరుగుతాయి. ఇక్కడ ఈ మహోత్సవాలు అయితే మనమైతే మెయిన్గా తిమ్మప్ప స్వామి జాతర ఎలా జరుగుతుందో మొత్తం ఈ వీడియోలో అయితే మీకు చెప్పేస్తాను.
ఇక్కడ స్వామివారి అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయాయి. స్వామివారి కళ్యాణం కోసం అయితే రెడీ చేస్తున్న కళ్యాణ మండపం అయితే ఇది.
అవి చిన్న ప్లేట్లు అక్కడనే ఉన్నాయి, చిన్న ప్లేట్లు అక్కడనే ఉన్నాయి, తీయద్దండి. ప్లేట్లు అనే ఉన్నాయి, అక్కడికి వెళ్ళండి. నూకులాడండి, లైన్ లైన్ ఉన్నానమ్మా, లైన్ ఉన్నాయి.
మంచి మంచి వస్తుంది కదా సావు, నీకు వస్తలేందిరా.
ఇలాంటి జాతరలు ఏ కులానికి కానీ ఏ వర్గానికి కానీ సంబంధించినది కాదు. ప్రతి ఇంటి సభ్యులందరూ జరుపుకునే మహోత్సవమే మన ఈ మల్దకల్ జాతర. ఇలాంటి జాతరలు వచ్చినప్పుడే కదా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకటై జాతరలో వేడుక చేయడానికి. ఇలాంటి టైంలోనే కదా ఏ కుల భేదాలు ఏ మత భేదాలు లేకుండా జాతర దేవుణ్ణి అనేది సందర్భంగా చేసుకొని సందడిగా అందరూ ఒకటిగా ఉండి చేసే పనిలో ప్రతి ఒక్కరు భాగస్వాములై చేసే వరకు ఇదే కదా. చూడండి, ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నవారు ఈ ఊరు జనాలు అయితే కాదు, మల్దకల్ జనాలు అసలుకే కాదు. ఇక్కడ నుండి చుట్టుపక్కల ఉన్న ప్రాంతం నుండి వచ్చిన ప్రతి ఒక్క జనాలు మన ఊరు దేవుడు జాతర అని ప్రతి ఒక్కరు ఓన్గా చేసుకొని వాళ్ళ పనులు అయితే వాళ్ళు చేస్తున్నారు. ఇదైతే తేరుకి మన రథోత్సవానికి అయితే తాడైతే రెడీ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క జనాలు ఇక్కడ ఉన్నది ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతం నుండి వచ్చిన వాళ్ళే. వాళ్ళకి ఈ జాతర గురించి ఎలా చేస్తారు, ఎన్ని జనాల నుండి చేస్తున్నారు, ఎన్ని ఇయర్స్ నుండి చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కటి వాళ్ళ నుండి తెలుసుకున్నాం మనమైతే. నేను ఈ జాతరలో నేనేం తెలుసుకున్నానంటే, ఈ జాతర అనేది ఒక ఊరికి సంబంధించినది కాదు, ఒక ప్రాంతానికి సంబంధించినది కాదు, ప్రతి ఒక్క జనానికి జన గుండెలకి సంబంధించిన జాతర. కొన్ని వేల కుటుంబాల కలయిక. ఎంతోమంది బయట దేశాలకు వెళ్ళి పనిచేస్తూ మన ఊరు జాతర ఎప్పుడు వస్తుందని వెయిట్ చేసే ప్రతి ఒక్కరి పండగ ఇది. మా ఊరు జాతర అని నేను గొప్పగా చెప్పడం లేదండి. ఈ ఊరికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ఊరిలో ప్రతి ఒక్క ఇల్లు గమనించండి, గుడి గోపురం కంటే ఏ ఇల్లు హైట్ ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఉండే కట్టుబాట్లు అలాంటివి.
ప్రతి ఒక్క సాంప్రదాయాన్ని మనం గుడిలో నుంచి నేర్చుకున్న సాంప్రదాయాలే ఈ ఊర్లో ప్రతి ఒక్కరు అందరూ పాటిస్తారు. ఈ మన మల్దకల్ జాతర అయితే ప్రతి ఇయర్ డిసెంబర్ మంత్లోనే వస్తుంది కాబట్టి ప్రతి ఇయర్లో ఎన్నో ప్రాంతాల నుండి ఎక్కడెక్కడో జనాల నుంచి ఈ జాతరకి అయితే వస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు ఈ జాతరని రావాలి, దేవుని దర్శించుకోవాలి, ఈ జాతరని వేడుకని ఇంకే ఘనంగా జరుపుకోవాలని ఈ వీడియో అయితే మనమైతే షూట్ చేస్తున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన పేజీని అందరూ ఇన్స్టాలో కూడా ఫాలో చేయండి. ఈ జాతర ఫుల్ డీటెయిల్స్ అయితే మీకైతే చెప్తాను. డిసెంబర్ టూ స్వామివారి కళ్యాణం, డిసెంబర్ త్రీ స్వామివారి తెప్పోత్సవం అయితే ఉంటుంది. డిసెంబర్ ఫోర్ స్వామివారి Rathotsavam రాత్రి పదకొండు గంటలకైతే స్టార్ట్ అవుతుంది. ఈ రథోత్సవంలో పాల్గొనేవారు తగు జాగ్రత్తలు తీసుకొని అయితే పాల్గొనండి. ఎందుకంటే చాలా వేల జనాలు అయితే ఉంటారు కాబట్టి ఎటువంటి మనము సెలబ్రేషన్ చేసుకోవాలన్నా మనం చేసుకున్న సందర్భంలో తగు జాగ్రత్తలు తీసుకొని సెలబ్రేషన్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, ఈ ఊరు జాతరకి ఎంతమంది వస్తున్నారో కామెంట్ బాక్స్లో చెప్పేసేయండి.